రాష్ట్రంలో భూ సమస్యలను పరిష్కరించడంతో పాటు లావాదేవీల సమాచారాన్ని రైతులకు, ప్రజలకు సులభంగా, వేగంగా అందించేందుకు రూపొందించిన భూభారతి పోర్టల్ను ఏప్రిల్ పద్నాలుగు సోమవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. భూ సంబంధిత సమస్యలను త్వరితగతిన పరిష్కరించి పారదర్శకతను నిర్ధారించే లక్ష్యంతో రూపొందించిన భూభారతి పోర్టల్పై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ఉన్నత స్థాయి సమావేశంలో సమీక్షించారు ముఖ్యమంత్రి. అధికారులకు పలు సూచనలు చేశారు. భూభారతి పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణలో మూడు మండలాలను ఎంపిక చేసి వాటిలో జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు నిర్వహించాలి. ఈ సదస్సుల ద్వారా భూభారతి పోర్టల్ గురించి రైతులు, ప్రజలకు సమగ్రంగా వివరించి వారి సందేహాలను నివృత్తి చేయాలి. పైలట్ ప్రాజెక్టు విజయవంతం తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో ఇలాంటి అవగాహన సదస్సులు నిర్వహించాలి. భూభారతి పోర్టల్ సరళమైన, సులభంగా అర్థమయ్యే భాషలోనే ఉండాలి. ప్రజల నుంచి వచ్చే సలహాలు, సూచనల ఆధారంగా దాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. సాంకేతికంగా బలమైన వెబ్సైట్, మొబైల్ యాప్లతో భూభారతి పోర్టల్ను నిర్వహించాలి. భూభారతి పోర్టల్ ప్రజలకు సేవలను సులభతరం చేయడంతో పాటు వారి భూ సంబంధిత సమస్యలను త్వరితగతిన పరిష్కరించే లక్ష్యంతో రూపొందించి కాబట్టి ప్రజల అవసరాలకు అనుగుణంగా నిరంతరం మెరుగుపరచాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్దేశించారు.